మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన అతిథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నెక్స్ట్ గెస్ట్ గీత గారిని ఇన్వైట్ చేస్తున్నాము స్టేజ్ మీదకి. గీత గారు. సో గీత గారికి బొకేతో రామ్కి గారు, గురురాజ్ గారు సత్కరిస్తున్నారు. గీత గారితో కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వారికి కుంఫు, కరాటే అన్ని తెలుసు కదండి. గీత గారు ఇప్పుడు చేయరు కదా.
చిట్టిబాబు గారు దయచేసి స్టేజ్ మీద రావాల్సింది కోరుకుంటున్నాను. రండి. అమితాబ్ బచ్చన్ అంత హైట్ రాని రండి, మీరు ఒకసారి చెప్తాను. ఏం లేదు, మర్చిపోయి రండి. ఏం కాదు, ఏమన్నా రండి. క్లాప్స్ అండి.
నెక్స్ట్ గెస్ట్లందరినీ మీరే పిలవండి, మీరే పిలవండి.
నన్నే పిలమంటారా?
క్రిష్ గారికి రెస్ట్.
ఓ ఇక నేను ఇక్కడ ఉంటానైతే. ఏ బొకే ఫీల్ అవుతాడు ఆయన, వెళ్ళిపోతాడు మళ్ళీ. ఏ అన్నట్టే డబ్బులు ఇచ్చా కదా. Thanks Chittibabu గారు. ఇప్పుడు మన సీనియర్ హేమసుందర గారిని రావాల్సిందిగా కోరుకుంటున్నాను. సారీ సార్, మర్చిపోయాము.
మాస్టర్ గారు సారీ అండి, ఎందుకంటే ఈ సభ పెద్ద ఆయన, ఎందరినో దీవించిన పర్సన్, చాలా senior most artist and Nandi award గ్రహీత. ఒక్కసారి అన్నయ్యకి అందరూ గట్టిగా చప్పట్లు. మా హేమసుందర్ అన్న ఒక రెండు సెకండ్లు ఆగాలి, ఎందుకనంటే పెద్ద ఆయన్నేమో పెద్ద ఆయన కదా వచ్చాడు కదా అని హ్యాపీగా వీకెండ్ హోమ్ లో రెస్ట్ హ్యాపీ ఉండండి అన్న అని చెప్పి అక్కడ కూర్చోబెట్టి వస్తే మహాతల్లి మేడం గారు వాళ్ళ అబ్బాయి వచ్చి ఇక్కడ తెగ ఎత్తికేసి అసలు ఏ ప్లాట్ బాగుంది ఏ ప్లాట్ బాగుంది చూసి నెంబర్ సిక్స్ కమర్షియల్ ప్లాట్ కి అన్నయ్య వాళ్ళు డబ్బులు కట్టారు. నిజంగా అసలు ఒక గెస్ట్ గా పిలిచినటువంటి అన్నయ్య అసలు వచ్చి బుక్ చేయడం అని అంటే అన్నయ్య నిజంగా చాలా thanks అన్నయ్య. మీ అందరిని చూసే మేము పెరిగాం. అంటే కొంచెం సైజులో కొంచెం పెద్దగా ఉండొచ్చు కానీ అంటే లావయ్య భర్త కానీ మీ అందరిని చూసి పెరిగాం. పెద్ద చాలా thanks అన్నయ్య.
యాంకరింగ్ నేను తీసుకున్నా భయ్యా. ఇప్పుడు వచ్చి మన సీనియర్ నటులు మా గురువు గారు జెన్నీ గారికి స్వాగతం, సుస్వాగతం. గురువు గారు అప్పట్లో ఎలా ఉన్నారు, ఇప్పుడు కూడా అలానే ఉన్నారు. అసలు ఇన్సెంట్ ఒక్కసారి గురువు గారికి చప్పట్లు కొట్టాలి. ఏ బాబు కొట్టాలి. Thank you గురువు గారు. చాలా రోజులైంది మిమ్మల్ని చూసి నిజంగా. సో మాకు ఇంత అద్భుతమైన అవకాశం కల్పించిన మా గురురాజ్ అన్నకు మరియు రామ్కి గారికి చాలా thank you sir very much. Jenny sir చాలా రోజులైంది చూసి. సో ఇక ఏ సినిమాలో హీరో ఫ్రెండ్ కు ఎన్టీఆర్ కానీ అల్లు అర్జున్ కానీ ఎవరికైనా ఫ్రెండ్ క్యారెక్టర్ చేయాలన్న మా గ్రేట్ ఆర్టిస్ట్ చిత్రం గారికి స్వాగతం, సుస్వాగతం. Thank you సీనన్న. మరియు ఎన్నో సినిమాల్లో ఎన్నో సీరియల్లో అలరిస్తున్న మా శశాంక్ అన్న గారిని కూడా స్వాగతం చెప్తూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you గురువు గారు, thank you. ఇకపోతే ఆ నలుగురు సినిమా అద్భుతమైన సినిమాలో రాజేంద్ర ప్రసాద్ కొడుకుగా నటించి మాకందరికీ ఎంతో ఆప్తులు ఆదర్శంగా ఉన్న మా పింగ్ పాంగ్ సూర్య గారికి గట్టిగా చెప్పండి స్వాగతం, స్వాగతం. Thank you Suryabhai. మరియు ఇంకొక ఆర్టిస్ట్ ఉన్నాడండి, ఆ ఆర్టిస్ట్ కు దువ్వేనంటే చాలా కోపం, చిరాకు. మరి ఆ ఆర్టిస్ట్ ఎవరో కాదు, ఎన్నో సినిమాల్లో చేసిన మా గుండు మురళి గారికి స్వాగతం. Thank you Murali అన్న. మరియు ఒకే ఒక సినిమా, ఫస్ట్ సినిమాలోనే అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసి అధ్యక్ష అని చెప్పి ఒక్క డైలాగ్ కొట్టి మమ్మల్ని ఇప్పటికీ చంపుతున్న మా సుమన్ శెట్టికి స్వాగతం, సుస్వాగతం. Thank you Suman Shetty భాయ్. మరియు ఇంకొక ఆర్టిస్ట్ ఉన్నాడండి, ఈ మధ్యన కాబోయే జబర్దస్త్ లో టీం లీడరు, మరియు ఈ మధ్యన యూట్యూబ్ ఛానల్లో చాలా నిర్మించిన మా జబర్దస్త్ బాబీకి స్వాగతం. మరియు ఎన్నో టీవీ సీరియల్లో ప్లస్ సినిమాల్లో నటిస్తున్న మా ఉదయన్న గారికి కూడా స్వాగతం.
నిజంగా చాలా thank you. ఇంతమంది ముందర నాకు యాంకరింగ్ చేసే అవకాశం కల్పించారు. నిజంగా సార్, నేను భవానీ సినిమా చూసి మీ పెద్ద ఫ్యాన్ అయ్యాను సార్. అసలు భవానీ ఎటువంటి సినిమా, అసలు సూపర్ మేడం. ఇంకా మీరంటే మాకు ever green madam. Thank you. పోయేటప్పుడు మాత్రం కంపల్సరీ మీతో ఫోటో దిగాలి, మా ఇంట్లో చెప్పుకోవాలి రాశి మేడంతో ఫోటో దిగానని. అంతే. Thank you అండి, thank you.
మళ్ళీ అంటే మీరు వస్తారు కదా మా బాస్.